హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నాకు ఇచ్చిన అన్నము కూరలు ఇవి ఏంటంటే చూపిస్తా వచ్చేసేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా వచ్చే కువైట్కి మీ ఫ్రెండ్స్ వస్తుంటారు కదా, వాళ్ళకి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి మొన్న పప్పు, నిన్న లేక మొన్న పప్పు ఇది. అన్నం అయితే ఈరోజే. ఇది వచ్చి క్యాబేజీ, ఏదో క్యాబేజీ రోస్ట్. ఇది వచ్చి నిన్నది, ఇది నిన్నది, అది మొన్నది, ఇది వచ్చి ఈరోజుది. వీడియో ఎలా ఉందో మీకు నచ్చింటే కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కువైట్లో ఎలాంటి అన్నం ఇస్తారో ఏమో తెలుసుకుందాం. అయితే అప్పుడప్పుడు వస్తాయి ఇలాంటివి, రోజు రావు, అప్పుడప్పుడు వస్తాయి. మామూలే, ఏం చేస్తాం. ఇంటికాడైతే అమ్మ రుచిగా చేసినా కూడా నచ్చలేదని చెప్తాము. వీడికి వచ్చినాక మూసుకొని తినాల్సింది ఏదో ఒకటి. ఎందుకంటే ఏం చేస్తాం, డ్యూటీలు పడతాయి కాబట్టి కళ్ళు తిరగకుండా ఏదో ఒకటి తిని ఉండాలా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.